Hi students, BODMAS topic నుండి నేను డిఎస్సి మ్యాథమెటిక్స్ యూజ్ అయ్యేలా టూ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ తీసుకున్నాను నేను students. Within fifteen seconds or ten సెకండ్స్లో మనం ఆన్సర్ చేయొచ్చు. ఏ పెన్ను పేపర్ ఏమి యూజ్ చేయకుండా చక్కటి లాజిక్స్ తోటి మనం ఈజీగా ఆన్సర్ని ఎలా గుర్తించవచ్చో ఒక్కసారి చూడండి స్టూడెంట్స్. మనం ఇక్కడ ఏంటంటే ఇలా సింప్లిఫికేషన్ ఇచ్చినప్పుడు చిన్న బ్రాకెట్స్ చిన్న బ్రాకెట్స్ ఫస్ట్ చూడాలి స్టూడెంట్స్. చిన్న బ్రాకెట్స్ చూడాలి. ఫ్లవర్ బ్రాకెట్లో ఉన్న ఆ చిన్న బ్రాకెట్స్ని చూడాలి. ఇక్కడ చూడండి, forty five divided by fifteen అని ఉంది, అంటే త్రీ అవుతుంది. అది అక్కడ త్రీ అవుతుంది. ఫిఫ్టీన్ డివైడెడ్ బై త్రీ ఉంది అంటే ఇక్కడ ఫైవ్ అవుతుంది. ఈ చిన్న బ్రాకెట్ వాల్యూ ఫైవ్, ఈ చిన్న bracket value three. Five minus three అంటే ఈ బ్రాకెట్లో ఉన్న వాల్యూ టూ అవుతుంది స్టూడెంట్స్, టూ అవుతుంది. ఈ టూ ఇంటూ టెన్ ఉంది, ఇమ్మీడియట్లీ మల్టిప్లికేషన్ పక్కనే ఉంది. టూ ఇంటూ టెన్ అంటే ట్వంటీ. ఇప్పుడు మీరు గమనించాల్సింది, కొంతమంది ఇక్కడ ప్లస్ ఉంది కదా అని twenty plus four twenty four అని రాసుకుంటుంటారు. చాలా మిస్టేక్ అనమాట, చాలా పెద్ద మిస్టేక్ అనమాట. అక్కడ ఆ మిస్టేక్ జరగకుండా మీరు చూసుకోవాలి స్టూడెంట్స్. ఈ ట్వంటీ అనే వాల్యూ నెగిటివ్ వాల్యూ. ఇది ఇక్కడ మనం కనుక్కున్న ఈ ట్వంటీ అనే వాల్యూ నెగిటివ్ వాల్యూ అంటే ఈ ninety six plus four positive వాల్యూస్ని యాడ్ చేసుకోండి, hundred. Ninety six plus four positive value hundred అవుతుంది. హండ్రెడ్ మైనస్ ట్వంటీ అనేది ఎయిటీ అవుతుంది స్టూడెంట్స్. ఆన్సర్ ఏమవుతుందంటే ఎయిటీ అవుతుంది. చాలా సింపుల్ క్వశ్చన్ స్టూడెంట్స్, పెన్ అవసరం లేదు. మనం సింపుల్గా ఆ లాజిక్ని క్యాచ్ చేస్తే within ten seconds five సెకండ్స్లోనే మనం ఆన్సర్ చేయొచ్చు. చూడండి, చిన్న చిన్న బ్రాకెట్స్లో వాల్యూ ముందు ఇది త్రీ, ఇది ఫైవ్, సబ్ట్రాక్షన్ టూ, బ్రాకెట్ వాల్యూ అయిపోయింది. ఫ్లవర్ బ్రాకెట్లో value two, two two tens are twenty, అది మైండ్లో టూ టెన్స్ are twenty. వెంటనే ట్వంటీ ప్లస్ ఫోర్ అని వేస్తూ ఉంటారు కొంతమంది. అది ఇది పాజిటివ్, ఇది నెగిటివ్ వాల్యూ కదా, అలా వేయకూడదు. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి స్టూడెంట్స్. సేమ్ మోడల్ ఒక క్వశ్చన్ ఇచ్చాను, మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. నేను అప్లై చేసిన లాజిక్కే మీరు అప్లై చేయండి స్టూడెంట్స్. మీకు ఆ లాజిక్ అది అలవాటు అవుతుంది స్టూడెంట్స్. ఈజీగా ఇలాంటి ట్రిక్స్ నేను మరిన్ని నేర్పిస్తాను. అప్ టు ఎగ్జామినేషన్ నేను మ్యాథమెటిక్స్ నా క్లాసెస్ రెగ్యులర్గా వినండి, మీకు చక్కటి లాజిక్స్ నేర్పిస్తాను, మీకు చాలా యూజ్ అవుతుంది స్టూడెంట్స్. ఇక్కడ ఆన్సర్ని కామెంట్ చేయండి. One one ninety one minus flower బ్రాకెట్లో ట్వంటీ డివైడెడ్ బై ఫోర్ ఉంది, థర్టీ డివైడెడ్ బై టెన్ ఉంది, ఇంటూ థర్టీ ఇచ్చాను, ప్లస్ నైన్ ఉంది. మీ మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. సెకండ్ ప్రాబ్లం యొక్క ఆన్సర్ని మీరు కామెంట్ చేయండి. మరొక ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి స్టూడెంట్స్.
ఈ BODMAS ప్రాబ్లమ్స్ లెందీగానే ఉంటాయి, బట్ చాలా చాలా సింపుల్. పెన్ను పేపర్ యూజ్ చేయాల్సిన అవసరమే లేకుండా చక్కగా లాజిక్ తెలిస్తే ఈ పెన్ను పేపర్ ఏమీ అవసరం లేకుండా మనం చేసేయచ్చు స్టూడెంట్స్. ఏ క్యాలిక్యులేషన్ ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్. మీ లాజిక్ ఏం లేదు, అక్కడ క్యాలిక్యులేషన్ పార్ట్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలని తెలిస్తే చాలు. చూడండి, క్లోజ్డ్ బ్రాకెట్ ఉంది, దానికంటే ముందు ఫ్లవర్ బ్రాకెట్ ఉంది, ఫ్లవర్ ఫ్లవర్ బ్రాకెట్ ముందు దానికంటే ముందు చిన్న ఓపెన్ బ్రాకెట్ ఉంది. ఫస్ట్ ఓపెన్ బ్రాకెట్ని సింప్లిఫై చేసుకోవాలి. ఓపెన్ బ్రాకెట్లో కూడా సింబల్స్లో డివిజన్ ముందుంది. ఈ ఓపెన్ బ్రాకెట్ సింప్లిఫికేషన్లో ఫస్ట్ చిన్న డివిజన్ చేసుకోవాలి. చూడండి స్టూడెంట్స్, చాలా సింపుల్. చూడండి, ఇక్కడ టూ దాని value eighteen divided by nine అంటే ఒకటి దాని వాల్యూ టూ. పెన్ను పేపర్ ఏం అవసరం లేదు. ఇంటూ ఉంది కాబట్టి ముందు ఇంటూ చేయాలి. టూ ఎయిట్ జా సిక్స్టీన్. థర్టీ సిక్స్లో సబ్ట్రాక్షన్ చేయాలి, సిక్స్టీన్ ట్వంటీ అంటే స్మాల్ బ్రాకెట్లో వాల్యూ ట్వంటీ, స్మాల్ బ్రాకెట్ వరకు వాల్యూ ట్వంటీ. థర్టీ ఫోర్లో సబ్ట్రాక్షన్ చేయాలి. థర్టీ ఫోర్లో ఈ ట్వంటీ వాల్యూను సబ్ట్రాక్షన్ చేస్తే ఫోర్టీన్, అంటే ఫ్లవర్ బ్రాకెట్ యొక్క వాల్యూ ఫోర్టీన్. కొంచెం ముందుకు వస్తే twenty eight divided by fourteen చెయ్యాలి. Twenty eight divided by fourteen అంటే టూ టూ టూ. ఈ ఎయిట్లో నుంచి టూని ఈ క్లోజ్డ్ బ్రాకెట్లో వచ్చిన వాల్యూ టూని సబ్ట్రాక్షన్ చేస్తే ఆన్సరు సిక్స్ అవుతుంది. చూడండి స్టూడెంట్స్, చాలా సింపుల్. ఏ పెన్ను పేపర్ ఏం అవసరం లేదు. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం ఇలా చెప్పటంలో నేను ఈ పెన్ యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ ప్రాబ్లం యొక్క ఆన్సర్ ఎంత అంటే డైరెక్ట్గా సింపుల్గా చిన్న బ్రాకెట్లోకి ముందు వెళ్ళాలి, దాన్ని సింప్లిఫై చేయాలి. అలా అలా ముందుకు ఫ్లవర్ బ్రాకెట్లోకి ఆటోమేటిక్గా ఆ సింప్లిఫికేషనే చెప్తుంది మీరు ఏం చెయ్యాలనేది. ఏం చేయాలనేది ఆ సింప్లిఫికేషనే నెక్స్ట్ నెక్స్ట్ చెప్తుంది. మీరు చిన్న ఫ్లవర్ ఓపెన్ బ్రాకెట్ దగ్గరికి ఇలా వచ్చి క్యాలిక్యులేషన్ స్టార్ట్ చేయాలి. అందులో కూడా division eighteen divided by nine అంటే two, two eight jar sixteen, thirty six minus sixteen అంటే ట్వంటీ. ఇక్కడ సబ్ట్రాక్షన్ చేయమని మనకు క్లియర్ కనబడుతుంది. Thirty four minus twenty fourteen, division చేయమని చెప్పి కనబడుతుంది. Twenty eight divided by fourteen అంటే టూ, సబ్ట్రాక్షన్ చేయమని చెప్పి అర్థమవుతుంది. ఇలా ఇలా సింప్లిఫికేషన్స్ ఇలా రావాలి. మనం ఇక్కడ ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి స్టూడెంట్స్. ఏ BODMAS అయినా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ గ్యారెంటీగా వస్తుంది స్టూడెంట్స్. BODMAS రూల్స్ నేను చెప్పిన ట్రిక్స్ పాటించండి. Within ten seconds or fifteen సెకండ్స్లోనే మీరు క్వశ్చన్ చేయగలుగుతారు. డిఎస్సి అభ్యర్థులే కాదు, నా యొక్క ఈ అర్థమెటిక్ క్లాసెస్ అందరికీ యూజ్ అవుతుంది. అన్ని ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా నా క్లాసెస్ ఉంటాయి స్టూడెంట్స్. నా యొక్క nine hundred videos, nearly nine hundred or nine forty videos ఉన్నాయి, అన్ని అర్థమెటిక్ షార్ట్ కట్స్. ఫస్ట్ టైం నా క్లాస్ విన్న వాళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి స్టూడెంట్స్, గమనించండి, మీకు చక్కటి షార్ట్ కట్స్ దొరుకుతాయి.
నా లాజిక్స్ చాలా యూజ్ అవుతాయి అన్ని కా- అందరికీ, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ఆర్ఆర్బి, బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ ఏవైనా సరే, పోస్టల్ ఎగ్జామ్స్ కానీ, పోలీస్ ఎగ్జామ్స్ కానీ ఏవైనా సరే అందరికీ ఉపయోగపడేలా నా నా యొక్క ఈ మ్యాథమెటిక్స్ క్లాసెస్ ఉంటాయి. నా యొక్క క్లాసెస్ని మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి స్టూడెంట్స్. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వండి స్టూడెంట్స్, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్రాబ్లం యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. పెన్ను పేపర్ తీసుకోవద్దు మీరు. నేను నేను చెప్పిన ట్రిక్కే అప్లై చేస్తూ మీరు ఆన్సర్ని చూడండి, మీరే చెక్ చేయండి, చక్కగా మీరు చేయగలుగుతారు. లాజిక్ వినటమే, ఆ షార్ట్ కట్ని అర్థం చేసుకోవటమే ముఖ్యం. దాన్ని అప్లై చేస్తూ ఒక్కసారి ఎప్పటికీ మర్చిపోలేరు. ఇలాంటి మోడల్ క్వశ్చన్ వస్తే మీరు విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో చేయగలుగుతారు. చక్కటి ఒక క్వశ్చన్ ఇచ్చాను, చక్కగా దీని ఆన్సర్ని కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి స్టూడెంట్స్. క్లాస్ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నా వీడియోస్ లైక్స్ తక్కువగా ఉన్నాయి, ఎక్కువ మందికి రీచ్ అవటం లేదు. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి కదా, నా క్లాసెస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఒక చిన్న లైక్, చక్కగా ఒక్క లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది అభ్యర్థులకు యూజ్ అవుతుంది. నా క్లాసెస్ ఫాలో అవ్వండి స్టూడెంట్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క నెక్స్ట్ వీడియోస్, నా యొక్క నోటిఫికేషన్స్ ఇమీడియట్లీ మీకు అందుతాయి. అప్ టు ఎగ్జామినేషను నేను మీకు నా ఈ మ్యాథమెటిక్స్ క్లాసెస్ అందిస్తుంటాను students. Okay, thank you very much.